Hello my beautiful people, welcome to Navya Swamy's kitchen and vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి పిల్లలకి favourite favourite most favourited video అనమాట. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి ఏమి స్నాక్స్ పెట్టాలా అని అస్సలు డౌట్ పడే పని లేదు. అసలు కొనాల్సిన అవసరం లేకోకుండా మన పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన ఫ్రెంచ్ ఫ్రైస్ వీడియోనైతే ఈరోజు మీకు నా స్టైల్లో ఎలా చేస్తాను అనేది అయితే చూపించబోతున్నాను. ముందుగా అయితే ఇక్కడ నేను ఈ సైజులో ఉండేవి కొంచెం పెద్ద సైజులో ఉండే ఆలూనైతే తీసుకొని పైన చెక్కు తీసేసి అటు సైడు ఇటు సైడు సైడ్స్ కట్ చేసుకొని ఇలాగ సమానమైన ముక్కల్లాగా అయితే కట్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఆలూనన్నిటిని ఇలా చక్కగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి సాల్ట్ వాటర్ తీసుకొని ఆ వాటర్లోనైతే వేసుకోవాలి. ఇలా చక్కగా అన్నీ వేసేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక టూ మినిట్స్ పాటు అయితే ఉడికించుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు ఈ ఆలు ముక్కల గిన్నెనైతే మనం ఉడికించుకోవాలన్నమాట. ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఒక్కొక్కరు ఒక్కో విధంగా అయితే చేస్తారు. నేనైతే ఈ విధంగా చేస్తాను. దయచేసి మన వీడియోస్ని అయితే చివరి దాకా చూడండి. చిన్న చిన్న వీడియోసేనండి, మ్యాక్సిమం ఫైవ్ మినిట్స్ వీడియోసే. మీరు కొంచెం ఓపిక చేసుకొని మన వీడియోస్ చూస్తే ఇంకా ఎక్కువ మందికి అయితే రికమెండ్ చేస్తుందండి యూట్యూబ్. తర్వాత ఇవి టూ మినిట్స్ ఉడికిన తర్వాత వీటిని ఒక జాలి గిన్నెలోకి అయితే తీసుకోవాలి. అసలు వాటర్ ఏమీ లేకోకుండా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ముక్కల్లోకి ఒక రెండు టీ స్పూన్ల వరకు కార్న్ పౌడరు, ఇంకా ఒక రెండు టీ స్పూన్ల వరకు మైదానైతే యాడ్ చేసుకోవాలి. కార్న్ పౌడర్ అంటే మొక్కజొన్న పిండి అండి, అది ఎక్కడైనా దొరుకుతుంది. తర్వాత ఇందులో లైట్గా కారం వేసుకోవాలి. ఆల్రెడీ మనం సాల్ట్ వేసి ఉడికించాం కాబట్టి నేను ఇంకా సాల్ట్ అయితే ఏమి వేయలేదు. చక్కగా ఇలా ఇవి మొత్తం కోట్ చేసుకోవాలి. ముక్కలకి ఉప్పు, కారం, దన్ సారీ ఆ మైదా పిండి, కార్న్ పౌడరు, సాల్ట్ మొత్తం కలిసేంత వరకు ఇలా కోట్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ పైన మళ్ళీ కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడై ఉండాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు మనం కోట్ చేసుకున్న ముక్కలని అయితే ఒక్కొక్కటిగా ఇలా ఆయిల్లోనైతే వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచుకుంటే లోపల ఉడకవండి, పైన క్రిస్పీగా ఉంటాయి కానీ లోపల పచ్చి పచ్చిగా ఉండి బాగోదన్నమాట. ఇలా చక్కగా మీడియం టు లో ఫ్లేమ్లోనైతే మంచి కలర్ వచ్చే వరకు ఈ ఆలు ముక్కలను అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలాగా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తే ఆలుకు ఆ ఆలు మంచిగా క్రిస్పీగా వేగుతాయి అన్నమాట. ఇలా చక్కగా వేయించుకున్న వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇలా అన్నిటినీ కూడా మొత్తం స్టెప్ బై స్టెప్ అయితే వేయించేసుకోవాలి.
చూడండి, ఒక రౌండ్ అయితే నేను వేయించుకున్నాను. తర్వాత నెక్స్ట్ టైం అయితే మళ్ళీ వేసేసాను. ఫైనల్గా ఆలూనైతే మొత్తం ఇలా ఫ్రై చేసుకున్నాను. చాలా క్రిస్పీగా అయితే వేగుతాయండి. అసలు మనం కొనాల్సిన పనే లేదు బయట, చాలా ఈజీగా అయితే ఇంట్లో చేసుకోవచ్చు. అసలు తక్కువ టైము, టెన్ మినిట్స్లో అయితే మొత్తం ప్రిపేర్ చేయడం అయితే అయిపోతుంది. ఇంటిల్లపాది కూడా హ్యాపీగా అయితే తినొచ్చండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చి తీరుతుందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి. ఇంకా మీరు ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కూడా మీ ఫీడ్బ్యాక్ని అయితే కామెంట్లో తెలియజేయాలని అయితే కోరుకుంటున్నాను. ఇంకా మీకు నా నుంచి ఏమైనా వీడియోస్ కావాలి అని అంటే మీరు కామెంట్లో నాకు చెప్తే నేను ఆ వీడియోస్ అయితే మీకు పోస్ట్ చేస్తానండి. ఈ వీడియో చివరి దాకా చూసిన వాళ్ళందరికీ thank you very much అండి. Bye friends.